నాన్నకు కూడా కన్నీళ్లు ఉన్నాయి. ఈ కథ నాన్నలందరికీ అంకితం. దయచేసి పూర్తిగా చదవండి. నాన్న మనకోసం ఏం చేశాడో, ఏం కోల్పోయాడో మనకు తెలియదు. జీవితాంతం పిల్లల కోసం తపిస్తూ వారి అభివృద్ధి కోసం పాటుపడే వ్యక్తి తండ్రి. తన పిల్లల కోసం జీవితంలో ఎన్నో కోల్పోతాడు నాన్న. నాన్న మన కోసం ఏం చేశాడో మనకు తెలియదు. ఎన్ని కష్టాలు పడ్డాడో తెలియదు. ఎందుకంటే నాన్న ఎవరికీ చెప్పడు. పిల్లలకి, భార్యకి కూడా అసలు చెప్పడు. అమ్మల ప్రేమను బయటికి చూపించడం నాన్నకు రాదు. నాన్న ఇంటికి ఎప్పుడో వస్తాడు, వెళ్ళిపోతాడు. బిజీగా ఉన్న నాన్న రాత్రిపూట ఇంటికి వచ్చి మంచం మీద ఎదుగుతున్న పిల్లల్ని చూస్తుంటాడు. ఎప్పుడూ పనేనా, కాస్త ఇంటి దగ్గర ఉండొచ్చుగా అని చిరాకు పడుతున్న అమ్మ మాటలు వింటుంటాం. పిల్లలు కూడా నాన్నను మిస్ అవుతుంటారు. నిజానికి నాన్నను నాన్నే మిస్ అవుతుంటాడు. పెళ్ళై పిల్లలు పుట్టగానే నాన్న జీవితం నాన్న చేతుల్లో ఉండదు. మనందరి కోసం నాన్న రాత్రి పగలు పనిచేయాలి. చదువులు, సమస్యలు, బంధువులు, పండగలు, బర్త్డేలు, ఆసుపత్రులు, వీటన్నిటితో నాన్న నలిగిపోతుంటాడు. ఆయనకు ఆరోగ్య సమస్యలు వస్తుంటాయి. వృద్ధాప్యం వల్ల అని పిల్లలు అనుకుంటారు. వృద్ధాప్యం ఇంకా రాలేదు. నీ కోసం అనుక్షణం కరిగిపోతే కాలిపోతున్న నాన్నకి లోపల ఆరోగ్యం ఎంత దెబ్బ తింటోందో తెలియదు. నాన్న డాక్టర్ను కలిసిన విషయానికి కూడా మనకు తెలియదు. ఎందుకంటే ఆ రిపోర్ట్ని తీసుకుని ఇంటికి రాడు. తన పిల్లలు గొప్ప వాళ్ళు అవుతారని నాన్నకు విపరీతమైన నమ్మకం. అందుకే అప్పులు చేసి చదివిస్తాడు. ఆఫీసుకు సెలవు పెట్టి స్కూల్లో పిల్లల సీటు కోసం లైన్లో నిల్చుంటాడు. మీరు పరీక్ష రాస్తుంటే బయట రోడ్డు పక్కన ఎండలో నిల్చుని ఉంటాడు. పిల్లలు ఏదో సాధించేస్తారని ఆశ. ఆస్తులు అమ్మేసి కూతురు పెళ్లి ఘనంగా చేస్తాడు. ఎక్కడ ఎన్ని సంతకాలు పెడతాడో మనకు తెలియదు. కొన్ని వందల సార్లు అమ్మ ఏడవడం చూశాం, కానీ నాన్న ఏడవడం ఎప్పుడైనా చూశారా? నాన్న కూడా ఏడుస్తాడు. కానీ మీ ముందు ఏడవడం ఆయనకు ఇష్టం ఉండదు. ఎక్కడో ఒంటరిగా కూర్చుని ఏడుస్తాడు. పిల్లలు పెద్దయి ఏదో పని చేసుకునే సమయానికి నాన్న అన్నీ అమ్ముకుని అంతా ఆరిపోయి అంతంత ఆరోగ్యంతో మిగిలిపోతాడు. అప్పుడే పిల్లలు నాన్నకు ఎదురు చెప్పడం మొదలు పెడతారు. ఇన్నాళ్ళు వీళ్ల కోసం ఇంత చేశానా, నేను ఎవరి కోసం బతకాలి అనే ఆలోచనలు నాన్నకు వస్తాయి. నా కోసం నేను ఏదీ దాచుకోలేదు అనుకుంటాడు. నిజానికి నేను అనే ఆలోచన అప్పటి వరకు నాన్నకు తెలియదు. ఉన్న 2 ఎకరాలు నాన్న పోగొట్టాడు అనుకుంటాం. ఎందుకంటే అమ్మ అలాగే చెబుతుంది కాబట్టి. యాస్టరిస్క్ ప్రతి కొడుకు ఏదో ఒక సమయంలో నాన్నను ఏడిపిస్తాడు. యాస్టరిస్క్ నాన్న గుండెలపై తంతాడు. అప్పటికి ఏడ్వడానికి నాన్నకు కన్నీళ్లు కూడా మిగలవు. అవి ఎప్పుడో ఆవిరైపోయుంటాయి. కొడుకు ఎంత మంచివాడు, ప్రయోజకుడైతే తండ్రి అంతే ఎక్కువ బాధ్యతగా సమస్యలు ఎదుర్కొంటాడు. అతడికి ఎంత సక్సెస్ వస్తే అంత ఎక్కువగా తండ్రిని ఏడిపిస్తాడు. పాజిటివ్గా ఆలోచించండి, ఇది నిజం. మీకు కొడుకు పుడితే వాడి స్నేహితుల పేర్లు గుర్తుంటాయి.
బర్త్డే వస్తే పిల్లల్ని ఆహ్వానిస్తాం. కానీ మీ నాన్న స్నేహితులు ఎవరో మీకు తెలియదు. యాస్టరిస్క్ అసలు మీ నాన్న పుట్టిన రోజు కూడా మీకు గుర్తుండదు. ఎందుకంటే యాస్టరిస్క్ మీ పిల్లలే మీ భవిష్యత్తని ఫీల్ అవుతారు. నాన్న మీ భవిష్యత్తు కాదు, కానీ నాన్నకు మీరే భవిష్యత్తు. మీ కోసం రిస్క్ తీసుకోలేక, ధైర్యం సరిపోక మీ నాన్న తన కెరీర్ను నాశనం చేసుకున్నాడు. మీ మూలంగానే మీ నాన్నలో ఉన్న ఎనర్జీ పోయింది. ఎక్స్ట్రాఆర్డినరీ అవ్వాల్సిన ఎంతో మంది నాన్నలు జీవితంలో తమ పిల్లల కోసం ఆర్డినరీగా మిగిలిపోయారు. అమ్మానాన్నలు బ్రతికున్నంత వరకు బాగా చూసుకోండి. ప్రతి ఒక్కరి నాన్నకు నా సెల్యూట్.